Welcome to RTV. ప్రస్తుతం మన ముందున్నారు డాక్టర్ రాజేందర్ బైశెట్టి గారు, సర్జికల్ అంకాలజిస్ట్. డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం అసలు uterine cancer అంటే ఏంటి, దానికి రీజన్స్ ఏంటి, అది రావడానికి అనేది అడిగి తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
సో డాక్టర్ గారు, uterine cancer అంటే అసలు ఏంటి, దానికి కాజెస్ ఏంటి?
uterine cancer లేదా గర్భాశయం cancer, దానికి గల మెయిన్ కారణాలు ఏంటంటే, ఒకటి ఎల్డర్లీ ఏజ్ గ్రూప్, నార్మల్గా 40-50 ఇయర్స్ దాటిన వాళ్ళకి, దాన్ని పోస్ట్ మెనోపాజల్ అంటాం. నార్మల్గా రెగ్యులర్గా ఉంటుంది, రెగ్యులర్గా డేట్ మెన్స్ట్రేషన్ వస్తుంది కదా, సో అది స్టాప్ అయిందాన్ని పోస్ట్ మెనోపాజల్ స్టేటస్ అంటాం. సో పోస్ట్ మెనోపాజల్ పీపుల్లో ఇది కామన్గా ఉంటుంది. సో వీటి గల మెయిన్ కారణం ఏంటంటే ఈస్ట్రోజన్ థెరపీ తీసుకున్న వాళ్ళు. సో ముందుగా హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ అంటాము, లేకపోతే ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్ పిల్లలు కాకుండా తీసుకుంటారు కదా, సో అందులో ఈస్ట్రోజన్ బేస్డ్ పిల్స్ తీసుకున్న వాళ్ళు కానీ, లేదనంటే జెనెటికల్ రీజన్స్, జెనెటిక్స్ అంటే జీన్ మ్యూటేషన్స్ కారణం అవ్వడం కానీ, సో వీటి వల్ల వస్తుంది ఒకటి. రెండు, వీటి వల్ల వచ్చే cancer ఏంటి అని అంటే బేసిక్ టైప్ అడినోకార్సినోమా అంటాం. ఇంకొకటి ఉంటుంది సార్కోమా. సో మీరు నార్మల్గా వింటూ ఉంటారు, అంటే గర్భసంచికి గడ్డలైనాయి గడ్డలైనాయి అంటారు, వాటిని ఫైబ్రాయిడ్స్. సో ఫైబ్రాయిడ్స్ అనేవి నార్మల్గా అవి నార్మల్ గడ్డలే, కానీ అవి కొన్ని సంవత్సరాలు అక్కడే ఉన్నప్పుడు అవి క్యాన్సర్గా కన్వర్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో దాంట్లో ఏంటంటే సార్కోమా అనే రకము cancer వస్తుంది. సో అది ఇంకో రెండవ రకం.
ఈ uterine cancer ని గుర్తించడానికి ఏం టెస్టులు ఉంటాయండి?
ఈ uterine cancer నార్మల్గా వాళ్ళు ఏంటి అని అంటే పోస్ట్ మెనోపాజల్ బ్లీడ్ అని అంటే వాళ్ళకు డేట్ రావడం అనేది ఆగిపోయి ఉంటుంది, ఎప్పుడో 3-4 సంవత్సరాల ముందే ఎప్పుడో ఆగిపోయి ఉంటుంది. తర్వాత సడన్గా బ్లీడింగ్ స్టార్ట్ అవుతుంది, బ్లీడింగ్ పర్ వెజైన్ డేట్ వచ్చినట్టుగా బ్లీడింగ్ వస్తుంది. సో అలా ప్రజెంట్ అవుతారు. సో దీంట్లో ఏంటి అని అంటే మంచి విషయం ఏంటి అని అంటే చాలా ఎర్లీ స్టేజ్లో ప్రజెంట్ అవుతారు వాళ్ళకు, ఎందుకంటే డేట్ ఆగిపోయింది 3 ఇయర్స్, సడన్గా బ్లీడింగ్ స్టార్ట్ అయింది అని అంటే ఇమీడియట్గా డాక్టర్ అటెన్షన్, డాక్టర్ దగ్గరికి వస్తారు. సో వాళ్ళలో ఏంటంటే సస్పీషియస్గా ఉంటుంది. వాళ్ళలో ఎండోమెట్రియల్ థిక్నెస్ అంటాం, అంటే లోపల గర్భసంచిలో పొర ఉంటుంది, లోపల ఆ పొర ఎంత మందమైంది అనేది మనం స్కాన్లో చూసుకుంటాం, అల్ట్రాసౌండ్లో. సో అది నార్మల్గా 6 mmకి పైకి మందంగా ఉంది అని అంటే సో ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో అటువంటప్పుడు ఏం చేస్తాము, ఎండోమెట్రియల్ బయాప్సీ అంటాము. అంటే కింది నుంచే పర్వేజైనల్గా ఆ ఎండోమెట్రియల్ ఏదైతే పొర పెరిగిందో ఆ పొరను తీసేసి టెస్ట్కి పంపిస్తాము. సో దాంట్లో మనకి cancer ఉందా లేదా అనేది కన్ఫర్మ్ అవుతుంది. తర్వాత పేషెంట్కి ఎంఆర్ఐ కానీ లేదా పెట్ సిటీ కానీ, సో రెండిట్లో స్కాన్ చేసి ఏ స్టేజ్లో ఉంది అనేది కనుక్కోవడం జరుగుతుంది.
చాలామంది విమెన్ చెప్తూ ఉంటారు కదా, ఈ గర్భసంచి తీసేశారు అలా అని అంటారు. ఈ క్యాన్సర్కి గర్భసంచి తీసేయడానికి ఏమైనా ఉందంటారా రీజన్? cancer రావడం వల్లనే గర్భసంచి తీయడం అలాంటివి ఏమైనా ఉంటుందంటారా?
అలా లేదండి. అంటే పాతకాలంలో ఏంటి అని అంటే గర్భసంచిలో గడ్డలు వచ్చాయి, గర్భసంచి తీసేశారు. ఏంటంటే మోస్ట్లీ ఫైబ్రాయిడ్స్ అంటాం. ఫైబ్రాయిడ్స్ అనేవి నార్మల్ గడ్డలు. సో అవి అంటే 2 సెంటీమీటర్లు 3 సెంటీమీటర్లు ఉన్నప్పుడు మనకేం కంప్లైంట్స్ లేకపోతే అది తీయాల్సిన అవసరం లేదు. కానీ ఎప్పుడైతే స్టార్టింగ్లో ఆరోగ్యశ్రీ వచ్చినప్పుడు సో దీనికి ఆరోగ్యశ్రీ పథకం వర్తించేది. అప్పుడు ఏమైంది, ఇంకా గడ్డలు ఉన్నాయి అని చెప్పి అందరికీ హిస్టరెక్టమీ చేయడం జరిగింది. నువ్వు కొన్ని విలేజ్లో చూస్తే అసలు యూట్రసే లేని లేడీస్ ఉన్నారు. అంటే మొత్తం ఎంటైర్ విలేజ్లో చూస్తే ఎవరికి యూట్రస్ ఉండదు. సో అంత ర్యాపిడ్గా అంటే హిస్టరెక్టమీ చేయడం జరిగింది. కానీ అది హిస్టరెక్టమీ అయింది అని అంటే దాని మీనింగ్ cancer ఉన్నట్టుగా కాదు. సో వాళ్ళకి ఫైబ్రాయిడ్స్ గడ్డలు ఉండి సో అది బయట చేసి ఉంటారు.
దీనికి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఏమున్నాయండి?
నార్మల్గా అంటే ఈ ఉన్నప్పుడు అంటే cancer డయాగ్నోజ్ అయినప్పుడు ఇది వేరే ఆర్గాన్స్కి ఎక్కడికి స్ప్రెడ్ అవ్వలేదు అనుకోండి, సో సర్జరీ చేసి మనం యూట్రస్ తీస్తాం. ఈ యూట్రస్ తీయడంలో కూడా డిఫరెన్స్ ఉంటుంది. ఒకటి అందులో టైప్స్ ఉంటాయి. సో ఒకటి బేసిక్ రకం హిస్టరెక్టమీ, సో బయట అన్ని ప్లేసుల్లో జరిగేది. రెండు రాడికల్ హిస్టరెక్టమీ అంటాము. అంటే గర్భసంచి దానికి చుట్టుపక్కల ఉన్న నార్మల్ టిష్యూతో పాటు రిమూవ్ చేస్తాం, దాన్ని రాడికల్ హిస్టరెక్టమీ అంటాం. సో అది చేస్తే దాంతోపాటు లింఫ్ నోడ్స్ అంటాం, అవన్నీ తీస్తాం. ఇది సర్జికల్ మేనేజ్మెంట్, ఓకేనా. సో ఇది అయిపోయిన తర్వాత దాంట్లో మనకు తెలుస్తుంది స్టేజ్, అంటే గర్భసంచిలోకి ఎంతవరకు స్ప్రెడ్ అయింది, మనం వాటి పక్క నుంచి తీసిన ఏవైతే లింఫ్ నోడ్స్ అంటామో అందులోకి స్ప్రెడ్ అయిందా లేదా తెలుస్తుంది. సో దీంట్లో స్టేజ్ తెలుస్తుంది మనకి. దాన్ని బట్టి మనం సర్జరీ తర్వాత కీమోథెరపీ ఇవ్వాలా ఇవ్వకూడదా, రేడియోథెరపీ ఇవ్వాలా ఇవ్వకూడదా అని తెలుస్తుంది. అయితే ఓల్డ్ ఎట్లా ఉండేదంటే ఓల్డ్ టైంలో స్టేజ్ 2కి పైన ఉంటేనే పేషెంట్కి కీమోథెరపీ ఇవ్వడం జరిగేది, ఓకేనా. సో రేడియోథెరపీ కూడా స్టేజ్ 1లో లాస్ట్లో అండ్ స్టేజ్ 2లో ఇచ్చేవాళ్ళం. కానీ రీసెంట్గా మొత్తం మాలిక్యులర్ బేసిస్ అంటే కొందరు స్టేజ్ 1లో ఉన్న వాళ్ళకి కూడా తిరిగి మళ్ళీ cancer రావడం జరుగుతుంది. సో అటువంటి వాళ్ళని హై రిస్క్ అంటాం. వాళ్ళను గుర్తించడానికే మాలిక్యులర్ అనాలిసిస్ వచ్చింది. అంటే ఈ క్యాన్సర్లో ఏ విధమైన జెనెటిక్ చేంజెస్ వచ్చాయి అందులో చూస్తాం మేము. ఏంటి POLE mutation, P53 mutation and mismatch mutation, అంటే ఇవన్నీ ఉంటాయి. సో దీంట్లో ఏంటంటే ఎవరైతే P53 mutation ఉంటుందో వాళ్ళు స్టేజ్ 1 అయినా స్టేజ్ 2 అయినా ఎక్కడున్నా వాళ్ళకు కీమోథెరపీ ఇవ్వాల్సిందే, రేడియోథెరపీ ఇవ్వాల్సిందే. ఎందుకంటే వాళ్ళలో వచ్చే cancer చాలా అగ్రెసివ్. ఇది చాలా లేటెస్ట్ మాలిక్యులర్ అనాలిసిస్ చేసి దాని బేస్డ్గా ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది రీసెంట్ అడ్వాన్సెస్.
జీన్ మ్యూటేషన్స్కి రీజన్స్ ఏమై ఉండొచ్చండి?
జీన్ మ్యూటేషన్స్కి అంటే చాలా రీజన్స్ ఉన్నాయి.
మెయిన్గా అంటే ఒకటి రేడియేషన్ ఎఫెక్ట్ కానీ, లేకపోతే జెనెటికల్గా రావడం కానీ. సో మీరు రేడియేషన్ వైపు నుంచి మాట్లాడితే ఓల్డెన్ డేస్కి ఇప్పటికి చేంజ్ అయింది అదే. ఒకటి మొబైల్ యూసేజ్ పెరిగింది, ఓకేనా. So second question, mobile use చేస్తే cancer వస్తుందా, ఓకేనా. సో దీన్ని ఆలోచిస్తే చాలా స్టడీస్ అయ్యాయి. హై ఫ్రీక్వెన్సీ రేడియేషన్కి నువ్వు ఎఫెక్ట్ అయినప్పుడు డెఫినెట్గా cancer వస్తుంది. కొన్ని ర్యాట్స్ని హై ఫ్రీక్వెన్సీ రేడియేషన్కి ఎక్స్పోజ్ చేసినప్పుడు వాటిలో బ్రెయిన్ cancer వచ్చింది. కానీ మొబైల్లో అంటే జరిగిన స్టడీస్, మొబైల్ నువ్వు మల్టిపుల్గా యూజ్ చేసినప్పుడు ఎక్కడ cancer వచ్చినట్టుగా ప్రూవ్ అవ్వలేదు. ఇక్కడ నువ్వు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే హై ఫ్రీక్వెన్సీ రేడియేషన్ అది ఎక్కడ ఉంటుంది? మొబైల్ టవర్స్ ఎక్కడ ఉంటాయో అక్కడ హై ఫ్రీక్వెన్సీ రేడియేషన్ ఉంటుంది. సో మొబైల్ యూజ్ చేసినప్పుడు రాదు, కానీ మొబైల్ టవర్స్కి సరౌండింగ్లో బతుకుతున్నప్పుడు so definitely there is a chance to grow the cancer.
ఇందాక మీరు ట్రీట్మెంట్లో భాగంగా రేడియోథెరపీ, కీమోథెరపీ చెప్పారు. వాటికి చాలా రకాల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని అంటూ ఉంటారు. ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చండి?
రేడియేషన్కి, కీమోథెరపీకి. సో మీరు ఇది uterine cancer లో కీమోథెరపీ గురించి ఆలోచించినప్పుడు, సో కీమోథెరపీకి నార్మల్గా నాజియా, వామిటింగ్ రావడం కానీ, సో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. చాలా రేర్గా కొందరికి హెయిర్ లాస్ అవ్వడం కానీ, వెయిట్ లాస్ అవ్వడం, సో ఇవి కీమోథెరపీ వల్ల జరుగుతుంటాయి. కొందరికి రియాక్షన్స్ వస్తూ ఉంటాయి కీమోథెరపీలో. అదే రేడియేషన్లో చూసినట్టయితే, అంటే మనం పెల్విస్ రీజియన్లో రేడియోథెరపీ ఇస్తున్నాము. సో దాంట్లో ఏమవుతుంది అని అంటే దానికి గర్భసంచికి ముందు బ్లాడర్ ఉంటుంది, అంటే మన మూత్రాశయం, దానికి వెనుక పెద్ద పేగు రెక్టం ఉంటుంది. సో ఈ రెండు కూడా రేడియేషన్లో ఎఫెక్ట్ అవుతాయి. సో దానివల్ల ఏమవుతుంది, మూత్రంలో మంట రావడం కానీ, మోషన్ పోతున్నప్పుడు బ్లడ్ రావడం కానీ, సో దాన్నే ప్రొక్టైటిస్ అంటాం. సో ఇవన్నీ రేడియేషన్ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కానీ మనం రేడియేషన్ ఇస్తున్నప్పుడు వీటన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ, సో కాంప్లికేషన్స్ని తగ్గించుకుంటూ ఇవ్వడమే సో రీసెంట్ అడ్వాన్స్. ఎందుకంటే ఈ రేడియేషన్ థెరపీలో అంటే టైప్స్ ఉన్నాయి. ఈ నువ్వు ఎన్ని అంటే రీసెంట్ రేడియేషన్ థెరపీని చూసినట్టయితే కాంప్లికేషన్ రేట్ తక్కువగా ఉంటుంది. ఎందుకు అని అంటే అక్కడ అక్యూరసీతో ఇస్తాం, అంటే ఏ ఏరియాలో ఇన్వాల్వ్ అయిందో అక్కడే ఇస్తాం. సో దానివల్ల ఈ వెనుక ఉన్నది కానీ ముందున్న మూత్రాశయం కానీ ఏవి ఎఫెక్ట్ అవ్వవు. సో ఇవి రేడియేషన్ థెరపీలో ఉన్న లేటెస్ట్ అడ్వాన్స్మెంట్స్. ఒకప్పుడు ఏంటంటే 2D CRT అంటాం. సో జస్ట్ బయట నుంచి ర్యాండమ్గా అంటే ఇచ్చేవాళ్ళం. సో ఇప్పుడు వస్తున్న కొద్దీ ఏమైంది, IMRT, IGRT ఇవన్నీ latest image guided radiotherapy, IGRT. So image చూసుకుంటూ ఎక్కడైతే కీమోథెరపీ, ఎక్కడైతే cancer ఉందో అక్కడ ఏరియాను మాత్రమే బౌండ్ చేయడం. సో ఇవన్నీ latest advances.
Thank you so much doctor గారు, మీ వాల్యుబుల్ సజెషన్స్ ఇచ్చినందుకు. Thank you.
Thank you అండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.